జూన్ 2 నాటికైతే భూభార‌తి పైలట్ మండలాల భూ సమస్యలు అయితే పరిష్కరిస్తారట. వచ్చే నెల నుంచి అయితే గ్రామ పరిపాలన భూభార‌తి చట్టం ద్వారా రాష్ట్రంలో భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ పరిష్కరిస్తాము అని అయితే చెప్తున్నాడు. ఇక రెవెన్యూ, గృహ నిర్మాణాల, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ అయితే ఈ ముచ్చటనైతే చెప్తున్నాడు. భూభార‌తి పేదలు, బడుగు బలహీన వర్గాలు, రైతులకు భూములున్న ఆసాముల కోసం అయితే తీసుకొచ్చినామని సార్ అయితే చెప్తున్నాడు. ఇక రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన తెలంగాణ భూభార‌తి 2025 చట్టం మీదనైతే నిర్వహిస్తున్న అవగాహన సదస్సులనైతే ప్రతి ఒక్కరు పాల్గొనాలి. ఇక గట్లనే సోమవారం అయితే నల్గొండ జిల్లా చందంపేట మండలంలో రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోనైతే ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకైతే మంత్రి ముఖ్య అతిథులుగా హాజరయ్యి ఈ ముచ్చట్లన్నీ అయితే మనకైతే చెప్తున్నాడు. ఇక ఈ సందర్భంగా మంత్రి గారు మాట్లాడుకుంటా భూ సమస్యల పరిష్కారం మీదనైతే రాష్ట్రంలో 4 మండలాలను పైలట్ ప్రాజెక్టుల కిందనైతే తీసుకోవడం అయితే జరిగిందని సార్ అయితే చెప్పిండు. ఈ నెలాఖరు నాటికైతే ఈ పైలట్ ప్రాజెక్టును పూర్తవుతుందని, ఈ నెల 1 నుంచే గ్రామ పరిపాలనా అధికారులను నియామకాలు చర్యలు ప్రారంభిస్తారని సార్ అయితే చెప్తున్నాడు.